ఆనంది అయితే ఆదిత్యకి జ్యూస్ తీసుకువచ్చి ఇస్తుంది. ఇక ఆదిత్య అయితే జ్యూస్ తాగుతూ అలా మౌనంగా ఒంటరిగా కూర్చొని ఉంటాడు. అది చూసి సీను అయితే ఏంటి ఆదిత్య బాబు, ఇక్కడ మీకు చాలా బోర్ కొడుతుంది కదా, మీ ఇంటి దగ్గర అయితే టీవీ ఉన్ను అన్నీ ఉన్నును, ఇక్కడ ఏమీ లేవు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆదిత్య అయితే లేదు బాగానే ఉంది అని చెప్పి అంటాడు. మరి అలాంటప్పుడు మీ ముఖంలో చిరునవ్వు లేదేంటి? ఆ సీను, మనం చిరునవ్వు తీసుకురావడానికి మనం ఏదో ఒకటి చెయ్యాలి సీను, మనం మన బస్తీలో వేసిన వేషం గురించి ఆదిత్య బాబుకి తెలిసేలా చేద్దామని చెప్పి అక్కడ ఉన్న అమ్మాడి అలాగే సీను వాళ్ళిద్దరూ కూడా వేషాలు వేస్తూ ఉంటారు. అది చూసి ఆదిత్య అయితే ఎందుకు ఇప్పుడు ఇవన్నీ, పడుకోండి రెస్ట్ తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు ఆదిత్య బాబు గారు, మా గురించి మీకు తెలియదు కదా పూర్తిగా, అప్పట్లో అమ్మాడి నన్ను జాంకాయలు దొంగతనం చేయమనేది, అది ఎలా అంటే అని చెప్పి వాళ్ళిద్దరూ అయితే అక్కడ నాటకం వేసి చూపిస్తారు. అది చూసి ఆదిత్యకి చాలా నవ్వొచ్చి గట్టిగా నవ్వుతూ ఉంటాడు. అలా ఆదిత్య పక్క పక్క నవ్వుతూ ఉండడం చూసి ఆనంది అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హ్యాపీగా ఫీల్ అయ్యి ఆదిత్య దగ్గరకు వచ్చి అలా నిల్చుని ఉండిపోతుంది. అది చూసి ఆదిత్య అయితే ఏంటి ఆనంది అలా చూస్తున్నావు అని చెప్పి అడుగుతాడు. ఆ మాటకి ఆనంది అయితే ఆదిత్య గారు ఇప్పటికే మీరు 10 సార్లు నవ్వారు తెలుసా, మీలో ఈ నవ్వుని నేను మొదటిసారి చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే మీరు వేసే సీన్కి నాకు చాలా నవ్వు వచ్చింది అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది, సీను, ఆదిత్య వాళ్ళు ముగ్గురు సంతోషిస్తారు. Please subscribe our channel.